అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ కజ్జికాయలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం లోపల కొబ్బరి లస్కోలతో చేస్తున్నాం కాబట్టి పిల్లలు అయితే ఎంతో ఇష్టపడతారు. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ, హెల్దీ కూడా. బయట కొనే స్నాక్స్ కన్నా ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పిల్లలకి స్నాక్స్ కింద పెడితే, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళకి ఏదోటి స్నాక్స్ పెట్టాలి కదా బాక్స్లో, ఇలా కజ్జికాయలు చేసి పెట్టండి. ఇవి పదిహేను రోజులైనా పాడవు. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. ముందుగా ఈ కజ్జికాయలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా పిండి, ఇంట్రెస్ట్ లేకపోతే మైదా పిండి, ఇంట్రెస్ట్ లేకపోతే గోధుమ పిండి తీసుకోండి. ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ అయితే ఇలా కరాచీ నూక అంటే సుజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకుని రెండు చిటికల బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. ఇది కూడా వేసేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది కొంచెం తక్కువ పడుతుంది, నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇలా పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలిపేసి ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే ఇలా బాగా వేడి చేశాను. బాగా ఇలా వేడి చేసిన తర్వాత ఈ పిండిలో వేసేసుకోండి. ఇందులో చేయి పెట్టద్దు, మామూలుగా ఫస్ట్ అయితే స్పూన్తో కలపండి. చల్లారిన తర్వాత ఇలా చేయి పెట్టుకుని కలిపేయండి. ఈ ఆయిల్ అంతా కూడా ఈ పిండి మొత్తం అంతరికి కూడా పట్టేలా చూడండి. ఇలా ఉండయి మనం ఒకసారి ప్రెస్ చేసినప్పుడు ఇలా విడాలి. ఇప్పుడు కొద్దిగా హండ్రెడ్ ఎంఎల్ అయితే వాటర్ పడుతుంది. మీరు కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అదే కన్సిస్టెన్సీలో మీరు ఈ పిండి కూడా కలిపేసుకోండి. మీకు ఒకవేళ పిండి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఏమైనా తడిగా చేతికి అంటుకుంటుంది, పిండిలో వాటర్ అనేది ఎక్కువైంది అనిపిస్తే కనుక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే అది అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా కలిపేసిన పిండిని పైన ఒక క్లాత్, తడి క్లాత్ తడిపేసిన తర్వాత ఇలా వేసుకుని ఒక అరగంట పక్కన ఉంచండి. ఈలోగా మనం కొబ్బరి లస్కోలి తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఒక అయితే ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాను. వీటిని ఇలా పగలగొట్టాలి. అంటే కొబ్బరికాయలు మామూలుగా పైన పొట్టుతో ఉన్నాయి తీసుకుని తొక్కలనేవి ఒలిచేసి ఇలా కొబ్బరికాయలు అనేవి ఐదు తీసుకున్నాను. ఈ వాటర్ అంతా కూడా తీసేసి నేను చూపించిన విధంగా ఐదు కొబ్బరికాయలు కొట్టేసుకున్నాను. వీటిని ఒక ఇలా కోరేసుకోండి. కూరం ఉంటే కనుక, మీకు కూరం లేకపోతే కనుక ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసుకుంటే మీకు ఇలాగ కూర కింద వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. ఇప్పుడు మొత్తం మనం కోరుకున్న ఐదు కొబ్బరికాయలు కూర ఉంది కదా, ఇదంతా కూడా కూర అంతా కూడా ఇందులో వేసేసాను. ఇందులోకి ఐదు కొబ్బరికాయలకి నాకు అర కేజీ బెల్లం పట్టింది. అంటే ఒక కొబ్బరికాయకి హండ్రెడ్ గ్రామ్స్ అంతే. ఇలా మీరు ఈ విధంగా తీసుకుని ఇవంతా వేసేసుకోండి. బెల్లం అంతా కొబ్బరిలో స్కూలి ఇందులో వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. పైన ఒక కొద్దిగా వాటర్ అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కలిపి వేసుకోండి. పైన వేసేసుకుంటే మీకు అంటే చిన్న గ్లాసు, బాగా బుల్లి గ్లాస్ ఉంటుంది కదా మన టీ గ్లాసు, దానికన్నా కొంచెం ఎలుతుగానే తీసుకుని వేసుకుంటే వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద చూసారు, నేను చూపించిన విధంగా మనకి లస్కోరి అనేది తయారైపోతుంది కలుపుకున్న తర్వాత.
బెల్లం అనేది బాగా మెత్తగా చదువుకోడక్కర్లేదు, ఇలా అయితే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా రెండు యాలక్కాయలు అయితే నేను ఇలా పౌడర్ చేసి వేసి కలిపేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టిన పిండి ఉంది కదా, కలిపిన పిండి ఇదంతా కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. వీటిని ఇలా ఉండల కింద చుట్టేసుకోండి. నేను చూపించిన విధంగా మీరు ఇలా పొడవుగా చేసుకుని మొత్తం ఉండల కింద సైజ్ అనేది మీ ఇష్టం. అంటే బాగా చిన్నవి చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే వేస్ట్ అయిపోతుంది కదా, పూర్తిగా తినరు వాళ్ళు పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం సైజ్ అనేది పెద్దవాళ్ళకైతే కొంచెం పెద్దవి, చిన్న వాళ్ళకైతే చిన్నవి చేసుకుంటే మీకు ఈ కజ్జికాయలు అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. నేనైతే కొంచెం సైజు కొంచెం మీడియం సైజ్ చేశాను. ఇలా చేసిన తర్వాత చూసారా వీటిని ఎంత సాఫ్ట్గా రౌండ్గా వచ్చాయో. వీటిని నేను చూపించిన విధంగా ఇలా పూరీల కింద చేసేసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఇలా చేసేసుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి లస్కోరి ఉంది కదా, నేను చేస్తూ ఉంటేనే లస్కోరి మా పిల్లలు తినేస్తూ ఉన్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ స్వీట్ అనే వాళ్ళు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటే కనుక స్పూన్నర వేసుకోవచ్చు. చూసారా నేను చూపించిన విధంగా చివర్లు ఇలా అద్దుకుంటే అసలు సరిపోతుంది. కొంచెం నీట్గా రావాలి, చూడడానికి బాగుండాలనుకుంటే ఇలా మీరు డిజైన్ అనేది పెట్టుకోవాలనుకుంటే ఇలా చుట్టూరు కూడా లస్కోరి అనేది బయటికి రాకుండా చేసుకోవాలంతే. నేను చూపించిన విధంగా మీరు ఇలా మడత పెడుతూ చుట్టూరు ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూ చూసిన వెంటనే తినాలనిపిస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా నేను చూపించిన విధంగా ఒక్కొక్కటి పూరి ఈ విధంగా చేసేసుకుని మనం లోపల లస్కోరి అనేది పెట్టేసుకుని చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేపేసుకున్న తర్వాత మనం గాలి వెళ్లకుండా ఉండే డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎలా ఎలా అయినా ఒక ఇరవై రోజుల వరకు అస్సలు పాడవు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల పదిహేను రోజుల దాకా అసలు సూపర్గా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి చూసారా ఎంత బాగా వచ్చాయో. లస్కోరి అనే కాదు, ఇందులో మీరు పూర్ణం ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, అలాగా ఆ కూర కూడా వేసుకోవచ్చు. కరాచీ నూక, ప పంచదార, కొద్దిగా కొబ్బరి అవి అన్నీ కూడా వేపేసుకుని ఇందులో స్టఫింగ్కి పెట్టేసుకుని మనం కజ్జికాయలు కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొబ్బరి లస్కోరితో చేస్తున్నాను. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు ఇలా అయితే. ఇలా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే నేను ఒక పావు లీటర్ ఆయిల్ తీసుకుంటున్నాను. అంటే మరిగించిన తర్వాత ఆయిల్ అనేది మళ్ళీ వాడడం మంచిది కాదు కాబట్టి నేను ఆయిల్ అనేది తక్కువే తీసుకుంటున్నాను. అంటే ఇవి ఆయిల్ లాగవు, అందువల్ల తక్కువ ఆయిలే తీసుకున్నాను నేను. ఇలా మొత్తం అన్నీ ఒక్కొక్కటి వేసేసుకోండి. నేను చూపించిన విధంగా మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేపుకుంటే మనకి కలర్ అనేది బాగా వస్తుంది. అంటే పెద్ద మంట పెట్టామంటే మాడిపోతే కానీ లోపల అనేది వేయకుండా అది పైన మొత్తం అంతా కూడా వేయకుండా ఉంటుంది. ఇలా వేపేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో తీసేసుకోండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
చూసినట్టు ఇప్పుడు ఒకసారి చూడండి, బాగా వచ్చాయి కదా. ఇలా క్రిస్పీ ఎంత క్రిస్పీగా వచ్చాయో చాలా బాగా వచ్చాయి. మనం కలాచిన వేయడం వల్ల క్రిస్పీగా వచ్చాయి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please.